Palanadu జిల్లా కేంద్రంగా narasaraopet ను ప్రకటించిన తర్వాత పట్టణం విస్తరణకు నోచుకుంది. పట్టణానికి నాలుగు వైపులా విస్తరించినప్పటికీ అందుకు తగిన విధంగా రహదారులు లేకపోవడం గమనార్హం. narasaraopet నుండి చిలకలూరిపేట మీదుగా చీరాల రేవు వరకు రహదారిని నాలుగు లైన్ల రోడ్లుగా విస్తరించాలని కేంద్రం ప్రణాళికను రూపొందించినప్పటికీ అమలు ఆలస్యం జరుగుతుంది. ఈ రహదారి రావిపాడు మీదుగా వల్లప్ప చెరువు సమీపం నుండి ఇస్సాపాలెం నుండి guntur చిలకలూరిపేట బైపాస్లో కలుస్తుంది. అయితే వల్లప్ప చెరువుకు రెండు వైపులా ఉన్న చప్టాలపై ఏడాదిలో ఆరు నెలల పాటు నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ముఖ్యంగా వర్షాకాలంలో వల్లప్ప చెరువు పూర్తిగా నిండిపోయి రహదారులపై ప్రవహించడం వల్ల రోడ్లు దెబ్బతింటున్నాయి. వల్లప్ప చెరువు మీదుగా రాకపోకలు సాగించే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. రహదారిపై నీరు ప్రవహిస్తున్న కారణంగా వాహన ప్రమాదాలు కూడా లెక్కకు మించి జరుగుతున్నాయని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అందువల్ల సంబంధిత అధికారులు వల్లప్ప చెరువు ప్రాంతంలో పర్యటించి శాశ్వత ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఈ వరవ వచ్చినప్పుడు సేఫ్టీ ప్రికాషన్ లేదండి. వరవ ఎండింగ్లో లోపల నైన్ ఫీట్ లోతుంది. కాలం వచ్చినప్పుడు జారి పడ్డోళ్ళు గేదెలు కానీ మనుషులు కానీ ఎవరైనా చాలా ప్రమాదంగా ఉంటుంది. ఐదారుగురు పడ్డారు కనుక దీనికి సేఫ్టీ ప్రికాషన్స్ పైపులు కానీ ఏమన్నా వేసి సేఫ్టీ ప్రికాషన్ పెట్టకపోతే రాబోయే రోజుల్లో ఎవరైనా చచ్చినా కూడా ఏదైనా ప్రాబ్లం వస్తుంది. బిఫోర్ ఇంటిమేషన్ ఇస్తున్నామండి. యాక్చువల్గా ఆ ఎండింగ్లో నీళ్లు జారేటప్పుడు కింద పాచి పడుతుంది, జారి అవతల ఎండింగ్లో పడతారు. ఎండింగ్లో పడే సిక్స్ టు సెవెన్ ఫీట్ లోతుంది. పైపెచ్చి ఈ నీళ్ళు ఒక ఫోర్ ఫీట్ ఉంటుంది. మొత్తం నైన్ టెన్ ఫీట్ పడతారు. మనుషులు ఎవరు లేనప్పుడు పశువులు కానీ రైతులు కానీ అమాయకులు కానీ ఈత రాని వాళ్ళు చాలా ప్రాబ్లం అయింది. దీన్ని రెక్టిఫై చేయడానికి మీ వంతు మీరు పేపర్కి ఇచ్చేసి ప్రజానాయకులు చెప్పి దీన్ని పరిరక్షిస్తారని మేము ఆలోచిస్తున్నాం.
నా పేరు కుంచాల స్వామి అండి. పట్టణ వినియోగదారుల సంక్షేమ సంఘానికి ఉపాధ్యక్షుడిని. ఈ వల్లభ చెరువు ప్రాంతంలో రెండు వైపులా ఉన్న చట్టాల మీద గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ నీళ్లు పారటం అనేది ఆనవాయితీగా ఉంది. ఇది సంవత్సరానికి సిక్స్ మంత్స్ మినిమం ఆరు నెలల పాటు ఈ నీళ్లు ఇదే విధంగా పారుతూ ఉంటాయి. పైన ఈ చెరువు పై ఎత్తున ఉన్నటువంటి పది పన్నెండు గ్రామాల ప్రజలకు కూడా ఇదే narasaraopet కి ముఖద్వారం లాంటి రోడ్డు ఇది. కాబట్టి ఈ రోడ్డును రావడానికి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అదీగాక ఆరు నెలల పాటు ఒకే విధంగా నీళ్లు పారటం వల్ల ఈ నీరు దీని మీద ఈ చట్టాల మీద పాచిపట్టి ఎంతోమంది టూ వీలర్స్ వాళ్ళు, ఫోర్ వీలర్స్ వాళ్ళు కింద పడి వాటి కాళ్ళు చేతులు ఇరిగి ప్రమాదకరమైన పరిస్థితులు చాలా గతంలో జరిగి ఉన్నాయి. వీటిని గురించి గతంలో మన ఎమ్మెల్యే మన అరవింద బాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. దీన్ని చట్టాలు కానీ కట్టిస్తే ఈ ప్రాంతంలో రెండు వైపులా చట్టాలు కట్టించేస్తే ఈ పై పై గ్రామాల ప్రజలకి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని వారికి విజ్ఞప్తి కూడా చేశాం. కావున మన అధికారులు, సంబంధిత అధికారులు మరి ప్రజాప్రతినిధులు దీన్ని త్వరగా సత్వరం పూర్తి చేస్తే పై గ్రామాల ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు ఉండవని మా కోరిక.